హాయ్ అమ్మా, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? హ్యాపీగా గార్డెనింగ్ చేసుకుంటున్నారా? మరి మొదటిసారి చూస్తున్న మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి అమ్మా. మన గార్డెన్లో పువ్వులు చూసారా, మొగ్గలన్నీ ఇంత మంచిగా మొత్తము ప్రతి చిగురుకు మొగ్గలు వచ్చే విధంగా ఏ విధంగా నేను ప్రిపేర్ చేశాను మొక్కలకు అన్నది నేను ఈ వీడియోలో వివరంగా మీకు చెప్తాను. మీరు కూడా అలాగే చేయండి. చక్కగా మల్లెపూలు మీ ఇంట్లో చక్కగా గుబాలించి గంపెడు పూలు పోస్తాయి. అలాగే మరి లైక్ అయితే ఇవ్వండి అమ్మా. మరి ముందుగా నేను చెప్పేది ఏంటంటే, మనకు మొక్కకు కావలసిన మెయిన్ సోర్స్ అన్నది సాయిల్ అన్నమాట. మంచి సాయిల్ ఉంటే మొక్క ఖచ్చితంగా బాగా పూలు పోస్తుంది. సారవంతమైన మట్టిని వేసుకోండి. ఆ మట్టిని మళ్ళీ మళ్ళీ మేము మార్చుకోలేమండి, వేసుకోలేమంటారా? అయితే ఉన్న మట్టిని చక్కగా మళ్ళీ సారవంతంగా మార్చుకునే విధానం కూడా మన పాత వీడియోల్లో ఉంది. ఆ వీడియోలను చూడండి. ఎప్పటికప్పుడు ఆ విధంగా చేస్తూ ఉండండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ అన్నీ మంచి వాల్యుబుల్ వీడియోస్, వాటిని ఫాలో అవుతుండండి అమ్మా. చూసారా మళ్ళీ మొక్క ఎంత విరగబూసింది. ప్రతి దీనికి బడ్స్ మొగ్గలు ఖచ్చితంగా వచ్చే విధంగా మన చూసారా, ఇది హైబ్రిడ్ జామ చెట్టు అనుకోండి. ఉడిసి నాటి కూడా 1 మంత్ అవ్వలేదు, ఎన్ని 4-5 మొగ్గలు వచ్చేసినాయి చూసారా. ఆ విధంగా మనము ప్రిపేర్ చేయాలంటే మెయిన్ మనకి ఏంటంటే మాన్యూర్ అవసరం అన్నమాట. అదే గత్తం కౌ మాన్యూర్, బాగా చివికిన పాత కౌ మాన్యూర్ కావాలి. ఆ కౌ మాన్యూర్ వేసుకున్నాను నేను. వేసుకొని నెక్స్ట్ కౌ మాన్యూర్ లేకపోతే చూసారా, ఇప్పుడు మనకి ఇలా కొమ్మలు కొన్ని ఎండిపోతూ ఉంటాయి అన్నమాట. ఎండిపోయిన కొమ్మలను మనము ఎప్పటికప్పుడు ఎండిపోయిన కొమ్మలను అన్నిటినీ మనము రిమూవ్ చేస్తూ ఉండాలి. ఏ మొక్క కానివ్వండి, అది ఏ మొక్క అయినా సరే దానిని అలా ఎండిపోయినది కొంచెము ఏదైనా ఫంగస్ ఎఫెక్ట్ అయ్యి ఎండిపోయిందంటే ఫంగస్ ఎఫెక్ట్ అవ్వటం వల్లే కదా ఎండిపోతుంది. అది మనం వెంటనే కట్ చేయాలి, లేకపోతే మొక్క అంతా పాకుతుంది. మొక్క తర్వాత మనము చాలా రిపేర్ చేయవలసి ఉంటుంది అన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు కూడా చేసుకోవాలి. అలాగే కౌ మాన్యూర్ అన్నది లేకపోయినప్పుడు మనకు ఇంకా మనకి ఇతరత్ర ఉన్నాయి కదా, వర్మీ కంపోస్ట్ ఉంది, ఆ వర్మీ కంపోస్ట్ వేసుకోవచ్చు. మన గార్డెన్ నుంచి వచ్చిన లీఫ్ మాన్యూర్ వేసుకోవచ్చు. నెక్స్ట్ మన కిచెన్ నుంచి వచ్చే మాన్యూర్ వేసుకోవచ్చు. ఇలా ఏవైనా మనం ప్రత్యామ్నాయంగా వేసుకోవచ్చు. ఓన్లీ కౌ మాన్యూర్ అని కాదు, కౌ మాన్యూర్ ఉంటే మనకు మొక్కలకు చాలా హెల్ప్ అవుతుందని మాత్రం ఖచ్చితంగా నేను ఈ విషయం మీకు చెప్పదలుచుకున్నాను. ఇది మాత్రం కంపల్సరీ అన్నమాట. అయితే నెక్స్ట్ మనకి ఏంటంటే ఇప్పుడు పువ్వులు పూసేసినాయి, మొగ్గలు వేసేసినాయి. అయితే మనం వెంటనే మనము లైట్గా ప్రూనింగ్ చేయవలసి ఉంటుంది అన్నమాట.
బాగా గట్టిగా కత్తిరించిన అవసరం లేదు, లైట్గా కొన్ని చిగుళ్ళు అలా పై పైన కత్తిరిస్తే మళ్ళీ వెంటనే ఆ మొక్కకు ఆహా నన్ను కత్తిరించారంటే మళ్ళీ మొగ్గలు వేసి పూలు పూయవలసి ఉంది అని చెప్పి అది వెంటనే మళ్ళీ బడ్స్ వదిలేసి మళ్ళీ పూలు వస్తాయి అన్నమాట. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ట్రిక్, మీరు కూడా ఫాలో అవుతుండాలి. ఏ మొక్కకైనా సరే అమ్మ ఇలాగనే మనం చేస్తూ ఉండాలన్నమాట. అయితే ఇప్పుడు మనకు సీజను మల్లెపూలు సీజను, కనకాంబరాలు ఎల్లప్పుడూ పోస్తే కనకాంబరాలు సీజన్ అనుకోవచ్చు. ఇప్పుడు కూడాను ఆ రెండు మొక్కలపైన ఎక్కువ దృష్టి పెట్టండి. ఎందుకంటే ఇప్పుడు నేను గార్డెన్లోకి వచ్చిన వెంటనే పువ్వులు విచ్చుకున్న వెంటనే అలా 4-5 పువ్వులు పూసినాయో లేదో గుబాళించి నాకు చాలా మానసిక ఆనందాన్ని కలిగించినాయి అన్నమాట. కాబట్టి మీరు అందరూ కూడా ఈ విధంగా చేసుకొని హ్యాపీగా గార్డెనింగ్ చేయండి. ఛానల్ ఎప్పుడు ఫాలో అవుతుండండి అమ్మ, పాత వీడియోలు చూస్తూ ఉండండి, మీ గ్రూప్స్లో షేర్ చేయండి. ఎప్పుడు మీరు అందరూ హ్యాపీగా గార్డెనింగ్ చేసుకోవాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. మరి మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.